అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో సర్పంచ్లు, ఎంపీటీసీలు సమావేశమయ్యారు. తమ సమస్యలు ఓఎన్జీసీని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఆ సంస్థ కార్యకలాపాలను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఓఎన్జీసీ చేస్తున్న అన్యాయంపై చర్చించడం కోసమే సమావేశమయ్యామన్న ప్రజాప్రతినిధులు తీరం వెంబడి సంస్థ కార్యకలాపాల వలన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మండిపడ్డారు. పాడి పంటలతో పాటు మత్స్య సంపదకు కూడా అపార నష్టం కలుగుతుందని తెలిపారు. సిఆర్ఎస్ ప్రకారం తమకు రావాల్సిన నిధులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై త్వరలోనే జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు ప్రజాప్రతినిధులు.
మెయిన్గా ఈ తీర ప్రాంత గ్రామాలకు గత కొన్ని సంవత్సరాలుగా తీరని అన్యాయం చేస్తున్న ఓఎన్జీసీ యొక్క చర్యల గురించి చర్చించడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ఈ తీర ప్రాంత సంపద అయిన ముడి చమురుని ఎన్నో సంవత్సరాలుగా ఓఎన్జీసీ వెలికి తీస్తూ సిఎస్ఆర్ నిధుల కింద ఇవ్వాల్సిన నిధులు కూడా ఏదో కంటి చూపు చర్యగా మాత్రమే ఈ గ్రామాలకి ఇస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం గ్రామ పంచాయతీలని అట్టడుగు స్థాయికి తీసుకుపోగా, అదేవిధంగా ఇప్పుడున్న ఓఎన్జీసీ సంస్థ కూడా ఏమీ పట్టించుకున్నట్టుగా తన యొక్క చర్యలను చేపడుతూ ఉంది. కాబట్టి ఇంతవరకు జరిగింది జరిగినట్టుగానే ఇప్పుడు అందరం సమావేశమయ్యాం. రాబోయే కాలంలో ఓఎన్జీసీ మీద ఈ తీరప్రాంత గ్రామ సర్పంచులు, ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసికట్టుగా పోరాడి మా యొక్క హక్కుల్ని, నిధుల్ని సాధించుకుని గ్రామాలను అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా సంకల్పించడం జరిగింది. రాబోయే కాలంలో అతి తొందరలో మా గ్రామ సర్పంచ్ అందరూ మా యొక్క గ్రామానికి అవసరమైన వర్కుల నిమిత్తం సర్పంచ్ గారిని, కలెక్టర్ గారిని, అదేవిధంగా ఓఎన్జీసీ జిఎం గారిని, ఎస్పీ గారిని కలవడం జరుగుతుంది. మా యొక్క హక్కుల్ని, డిమాండ్లు వారి ముందుంచుదాం. వారు తక్షణమే స్పందించి మీ ఇచ్చిన డెడ్ లైన్లో వారు పరిష్కరించకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్న 2 జీసెస్లు ఉన్నాయి. ఒకటి కేసుని తూర్పుపాలెంలో, 2 మోర్లో. ఆ యొక్క జీసెస్ల ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేసి.